గౌరీ. సో ఈ గౌరీ అనే పేరులో వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి? చాలామంది దేవుళ్ళతో పోల్చుకుంటారు. నా పేరు గౌరీ, నా పేరు లక్ష్మి, నా పేరు శివ. ఎప్పుడు కూడా దేవుళ్ళతో పోల్చుకోకూడదు. దేవుడికి పుట్టుక లేదు, చావు లేదు. మనకు పుట్టుకుంది, మన పుట్టుక ప్రకారం మన స్పెల్లింగ్ ఉండాలి. ఈ గౌరీలో 6-3 డిఫెక్ట్ ఉంది. సో 6-3 డిఫెక్ట్ ఎవరి పేరులో ఉన్నా భర్తకి మూడోళ్ళు మంచిగా, మూడోళ్ళు చెడ్డగా కనబడతారు. ఈ 6-3 ఎవరి పేరులో ఉన్నా 30-35 కంతా ఆరోగ్యం బాగా పాడవుతుంది. High chance of accidents, financial problem and భార్య భర్తల మధ్య గ్యాప్స్ తీసుకొస్తుంది, కొట్లాటలు తీసుకొచ్చేది. సో నెల్లూరు పక్క అంటుంటారు, వాడి కాపురం 6-3 అయిపోయింది, పైరు 6-3 అయిపోయింది. 6-3 అంటే ధ్వంసం. 3 దేవతల గురువు, 6 రాక్షసుల గురువు. పక్క పక్కన ఉంటే కురుక్షేత్రమే. సో ఎవరి పేరులో 6-3 ఉన్నా ఆ పేరులో మార్పు చేసుకోలేకపోతే జరిగే కష్టాలు, నష్టాలు, ధ్వంసాన్ని ఎవరు ఆపలేము.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, కర్నూలు 9133789199, తిరుపతి 8688157777.